వీళ్ళిద్దరు వీడియోస్.
ఓకే ఫ్రెండ్స్, మొత్తానికైతే నేనే అయితే మాత్రం పొయ్యి మండిచ్చేసాను. నువ్వేం చేస్తున్నావు?
నేనేం చేస్తున్నా, మ్యాగీ ఉల్లిగడ్డలు కట్ చేస్తున్నా. సో ఏంటంటే ఇంకా దీని తర్వాత నిన్న ఏంటంటే యాక్చువల్గా పోయిన సండే హనుమంత్ బిర్యానీ తినలేదు తిన్నాడా అంటే నిన్న శనివారం అనమాట.
మ్యాగీకి తినలే.
ఆయన శనివారం నియమాలు పాటిస్తాడు, అందుకోసమే ఈరోజు ఈ సండే నాకు బిర్యానీ చేయత్తా అన్నాడు. దాంట్లోకి వచ్చేసి నాటుకోడి పులుసు. ఏం చక్క ఈరోజు జుర్రుకోవాలా, చాలా రోజులు అయింది ఫ్రెండ్స్ నాటుకోడి తినక. బిందె అంత దూరం పెడితే నువ్వు అందించడం దానికి నాకు.
కాలువలో నీళ్ళు వచ్చాయి. ఏది కాలువలో పెట్టాకు, గంటకల్లా కాలువ నీళ్ళు వచ్చాయి. ఈ కాలువ నీళ్ళు వచ్చాయి, ఆ కాలువ నీళ్ళు వచ్చాయి.
సో అంతలో మనం ప్రస్తుతానికైతే ఇంకా కోడిని తయారు చేయలేదు. వాళ్ళు కోడిని తయారు చేస్తే మనం
మ్యాగీ చేసినప్పుడే మనం బిర్యానీ పెట్టేసే పొయ్యి మీద.
సో వాళ్ళు ఏంటంటే అక్కడ కొంచెం మా బావకు పని చేస్తున్నారు అన్నమాట, కొట కొట్టమేస్తున్నారు చేను దగ్గర. వాళ్ళిద్దరు తులవ చేసినా కూడా ఇట్లాంటి పనులు చేసే కాడ కానీ ఎవరైనా కొట్టినప్పుడు కానీ బాగా ఇద్దరు ఒకటే మాట మీద ఉంటారు, బాగుంటారు ఇద్దరు. సో ఏంటంటే ఈ మధ్య నందు కొంచెం పెద్దరికంగా ఉన్నాడు, తెలివితేటలు వస్తున్నాయి. సో ఏంటంటే నందు చాలా రోజుల నుంచి మ్యాగీ చేయమ్మని అడిగాడు అనమాట. మ్యాగీ చేయడానికి నాకు కుదరలేదు. నీళ్ళు ఉండే దీంట్లో ఎట్లా వేసాను, చెడిపోదు.
ఏం కాదు బై, నూనె ఎందుకు చెడిపోతుంది తిక్క? ఏ పో కడుక్కొచ్చుకోపో, పెద్ద కడగ ఆడ మోటార్ కడగ బట్టలు తడుపుకోకుండా కడుక్కొని రా.
మట్టి.
బా
సో వాళ్ళు ఏంటంటే
రే నందిట్రా, అడుగో ఆడ నీళ్ళు కారుతున్నాయి చూడు.
ముందు మీరు అన్నం చేసేయండి అత్త, నేను తర్వాత వచ్చేసి వంట చేస్తామన్నారు ఇద్దరు, అది కోడిని తయారు చేస్తామన్నారు.
ఆ పుల్లలు పెట్టుకో, బాగా మండుతాయి.
సో ఏంటంటే ఏందో ఇక్కడికి వస్తే కొన్ని పాత జ్ఞాపకాలు గుర్తుకొస్తూ ఉండే.
అన్నీ సన్న పుల్లలు ఉంటాయట.
చేలలో అట్లా చేలో ఉంటే బాగుంటుంది, కానీ ఉండలేం, బిక్కు బిక్కుమంటుంటుంది.
ఏం చేస్తుంది? మ్యాగీ చేస్తుంది.
కొంచెం కొంచెం వేస్తాను ఒకటే.
ఆమె రైతు బిడ్డ.
అవి చూడు ఎట్టొస్తుందో మరే, అవి చూడు, అవి చూడు ఎట్టొస్తుందో. ఏందో పిడికిలు పీల్చుకొని వచ్చింది, ఏం కొట్లాడుతుందేమబ్బా.
అవ్వా అయితే ఏందంత గట్టి గట్టి చేస్తున్నారు.
అన్నా
పొలం ఒట్టి ఎండిపోయింది అది.
అది అట్టే ఉండాలా?
అడిచి అంటే తాగడం చిన్నగా పోతున్నాయి.
మరి నాకు అర్ధ గంట వచ్చినా కూడా సరిపోతాయిలే కాపు. ఎంత చిన్నగా లేటు చూడు, మొక్క పెరగాలంటే ఎండగొట్టి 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 ఊరికి నీళ్ళు ఎక్కువ కట్టినా కూడా పెరగవు.
బోంగా బావాల కాడిపో అడవి ఆ డబ్బా తెప్ప, సాల్ట్ డబ్బా అన్ని
లేదు పది పది సెకండ్లలో అట్ట తిరుక్కొని పోయేది.
తాగలే రాజు, నీళ్ళు బాగా బెస్ట్. నీకంటే బాగానే వలుకుతున్నాడు కదా, నీ మాది టమాటా కాయలు అనుకుండా. రే చాలా నానా.
పాలు పోయాక కూరలు వేసుకుంటాను అన్నీ అయ్యే.
మళ్ళీ దానికంక
ఇంకా
ఆమె చూడండి ఒకటి సింగిల్ రాయుడు ఆడుకుంటుంది. ఏ
నీకు ఆడుకుంటేది మేర ఇక్కడికి వచ్చి మట్టి బొట్టి వేసి.
చూడండి ఫ్రెండ్స్, గుద్దుతని చెప్పి చూపించింది.
సో దీంట్లో ఉప్పు కూడా వేస్తున్నా.
మన చూడమ్మా ఎంత బాగా చేసినా.
సన్న కొవ్వు పట్టింది ఫ్రెండ్స్ చూడు. మేయ్
సో ఈరోజు చేను దగ్గర మా బావ కూడా ఉన్నాడు. ఇంకా ఎంత చక్కగా ఈరోజు అన్నీ అయిపోతాయి బిర్యానీ. ఈరోజు మా బావ కూడా పాలు పంచుకుంటాడు.
పాలు పంచుకుంటాడంటవా?
ఏది ఏమైనట్టు పొలాలలోకి వచ్చి వంటలు చేసుకుని తినాలంటే అదృష్టం ఉండాలి, నిజమా కాదా?
చూపెట్టే వాళ్ళు మంచిగా కామెంట్ పెడతారు కదా, నువ్వు డ్రెస్ నీ హెయిర్ స్టైల్ అన్నీ చూపెట్టాలి కదా. ఎప్పుడు మట్టి మొఖం మాదిరి ఉంటావు.
అందులో సామె ఎవరిని చూసి కాపీ కట్టినామంటారు కానీ నేను ఏదన్నా జడేసుకున్నాను వాళ్ళ చూసి జడేసుకున్నావు, నువ్వు వీళ్ళ చూసి జడేసుకున్నావు.
ఎవరు చూసి కాపీ కొట్టినావు అంటే నీకు రాదా జడేసుకునేది?
నాకు ఎందుకు రా వస్తే కానీ నాకు చేసుకోవద్దు కాదు.
మళ్ళీ
మ్యాగీ ఒకటే
లే లే ఒకసారి డ్రెస్ చూపెట్టు.
ఒక మ్యాగీ ఎత్తదండి
సొమ్ము తెచ్చిన వారం అందుగా సొమ్ము తెపో తీసుకురాపో.
తెస్తున్నాను.
లేయే డ్రెస్ చూపెట్టంటే
సో ఏంటంటే నెక్స్ట్ ఎల్లుండి ఇంకా మంచి వీడియో ఉంటుంది, మిస్ అవ్వకండి. రోజు వీడియో డైలీ చూస్తానండి చూసేవాళ్ళు.
వద్దమ్మా, నీళ్ళు అవుతాయి.
రేపు ఏంటంటే ఇంకా ఇంకా మంచి వీడియో వస్తుంది. రేపు రాదులేండి, ఎల్లుండి.
అమ్మా అలా కారం, పచ్చిమిరపకాయ, ఉల్లిగడ్డ, పుడి
రేపు ఇంటి దగ్గర ఏదైనా
చూడండి వచ్చింది. ఇంక నీళ్ళు తాగనీకేమో ఆమె కొన్ని నీళ్ళు అంటే పోయే దాంట్లో పోయి ఆమె ముంచుతుంది దాన్ని.
కొన్ని నీళ్ళు
బతకర్లే బాగా తెచ్చినప్పుడు దట్టుకొని కాకుండా అడుగుతున్నా ఆడుకోపో.
అమ్మ నాకు
బావకంటే ఇచ్చాపమ్మా నీళ్ళు.
అమ్మ బేస్తున్నావు ఇప్పుడు.
బా ఇంక బో బావా నీళ్ళు తాగాను ఏమంటావు? నీళ్ళు తాగు బావా, నువ్వు తీసుకోతావా బావ కాడికి?
కరివేపాకు చెట్టు కూడా వేసుకోవాలి ఈడ చేను కాడ.
ఇంకా సార్ పో, మళ్ళీ ఊడిపోయి ఉల్లిపోయి పై కొట్టుకో. అట్ట పట్టుక పోవాలా.
ఇద్దమ్మ మాగి బొక్కబడి
ఒక కరివేపాకు చెట్టు కూడా అక్కడనే నాటాలి ఒకటి.
మనం బెత్తన
అక్కడే ఆడున్నాడు వాడు, అట్టవో పైకి.
అమ్మ బెత్తన
ఉండరు, అయిన పాత్రం ఎక్కువైంది వంట చేయాలని.
కావాల్సినన్ని తగినన్ని వాటర్ అయితే పోసుకోండి, అంతే కదే.
తర్వాత వచ్చేసి దాంట్లో మసాలా,
కుండి గుండు మసాలా నేను పోయారమ్మా.
వాడన్ని క్యాప్సికము ఇవే అవి అన్నీ చూపిస్తున్నారు. దీంట్లో ఉంటే ఏమో చూద్దాం. కింది పెట్టే నువ్వు కంట్లేస్తావు, నాకు మంట ఉంటుంది అది. నీకు వంట చేయాలంటే బాగా ఇష్టం,
చెఫ్ని చెప్పి నీ కొడుకుని కట్టప్పుడు మంచి చెఫ్ మాస్టర్ చెప్పి. ఏం వంట చేయడం అంటే మాట్లాడుకుంటున్నావా?
వానికి అది ఇంట్రెస్ట్ ఉంటే అది చేపించమా.
మనకి వంటలు చేయడం బాగా ఇంట్రెస్ట్ అంటారు.
ఏం చేస్తావు నువ్వు పెద్ద అయితే?
వంటలు చేస్తా.
ఇంకా
ఇంకా గుడ్డు దోశ ఉంటాయి అట్లా మా ఉంది మంగ.
ఇంకొని క్వశ్చన్
కామెంట్లు, ఆ లైకులు, సబ్స్క్రైబర్లు అన్నీ వాళ్ళే.
కావాలంటే కొనుక్కుని కానీ వేసుకున్నాను. ఇంకా
ఫ్రెండ్స్ డ్రెస్ బాగా బాధపడిపోతుంది. మీరైతే చూడండి, మీరు చూసి లైక్ కామెంటు అన్నీ చేసి చెప్పేయండి.
Back hooks
back cooks
egg packet
సర్లే, అంత అయిపోయింది కదా. మీకు క్వశ్చన్ చెప్తున్నా. రే నందుగా ఇక్కడ నిలబడుతున్నా సార్ వచ్చి. అయిపోయి ఫ్రెండ్స్, ఇంకొక మూడు సంవత్సరాలు వస్తే మా సుబ్బు కంటే కూడా నందుగా అవుతుంటాడు. పొట్టిది కాదు నాన్న కదా నందు,
చెట్లకి నీళ్ళు వస్తుంది.
చెట్లకు నీళ్ళు వస్తుంది పాప, పోయినలే. అది కాదు, మీ అమ్మ పొట్టిది కాదు. ఎవరికి లావణ్య కోసం తీసుకుంటే కదా లావణ్య వద్దనింది ఇది.
లావణ్యకు తీసింటే వద్దు నాకు అదే అనింది. సో యాక్చువల్గా అయితే ఇది లావణ్య కోసం తీసుకున్నాము, నాకు వద్దు అది అనింది. అందుకోసం
ఆమె చూడు,
ఎన్ని గమ్ముకుంటమ్మా, చాలా అవసరమైనటివి ఎన్ని మనకి. కూర్చో, బిస్కెట్ ప్యాకెట్ తీసి తిను, ఇటు కూర్చో, ఇద్దో
అమ్మో సాకు
ఆమె చూడండి, ఆమె వేయాలని ఆమె బాధ.
తినందు అయిపోయినాయి ఇంకా లేవు కానీ.
ఇద్దరు కొన్ని డైస్
అటుమా మంట వచ్చింది మళ్ళా అలిగిందబ్బా,
అలిగిదాకా అలిగిదా
అలిగింది, ఏందో అడుగుతుంది
కొట్లాడుతుంది నీ ముందు చూసుకో. ఏయ్
తలకాయ వంచుకొని.
అది ఆడిపోయారో ఇంక పోయే సంపతి.
జాచోళ్ళు ఫ్రెండ్స్ మాకు అందరూ. వాళ్ళ కాడకు వద్దురాను.
ఫోన్ ఇదే నీకు ఏమేడు ఉంటే డిస్టర్బెన్స్ లేదు. అది వాళ్ళు చేసినా గుడిచి వచ్చి కమ్మగా తింటారు. ఏడుండి నేను కాయ వేస్తా, నేను మిరకాయ వేస్తా, నేను తీయేస్తా, అది వేస్తా అంటుంటారు ఊరికి వాళ్ళు.
బిస్కెట్లు పిల్లలకు తెచ్చినావా, నువ్వు తిని తెచ్చుకున్నావా?
వాళ్ళు నేను తింటానులే, వాళ్ళు తినరంటే బిస్కెట్లు.
నాకు కొన్ని తీసుకురాను అందు నీళ్ళు.
పంది పిల్లలకు మా మంది తింటున్నావు.
నేను వేసిన చెట్ల కల్లా మందు తక్కువ ఇవి బాగుండే అబ్బా. ఈ చెట్టుకు నేను వేసింది.
అవుతుంది నువ్వు.
దీంట్లో పంపు ఇక్కడ ఆ మధ్య ఉడికినాయి.
ఉడికినాయా?
చక్కగా దించుతాం.
ఉరుగలకు రక్తం దించిరుగా.
పోరా, నీకంటే మేము ముందు అది పెట్టు. ఎస బిర్యానీకి ఎసరు అయితేనే ఉంటుంది.
ముందు ఉల్లిగడ్డలు గిల్లిగడ్డలు ఏం కొయ్యలే.
కోయలేదా?
ఎందుకు రమెత్తిన బస్సులో నువ్వు?
చూడు మన
అంత బాగుంది కానీ కొంచెం సాల్ట్ ఎక్కువ పడింది. ఫస్ట్ సరిపోయేటట్టుగా వేసిన. ఇది చల్లారి తరగ కొంచెం ఉప్పు కాసం ఉప్పు తగులుతుంది.
అంతే కదా మన
అంటే వేడి వేడి ఉన్నప్పుడు బాగుండింది.
సో మొత్తానికైతే నాటుకోడికి అయితే వాళ్ళు కత్తి కొడేలు తీసుకొని పోయి కోసుకొని రాకుండా ఊరికే పట్టుకొచ్చి
కోసుకుని ఏదాంట్లో వేసుకొచ్చారు.
గిన్నె తీసుకొని పోయి కోసుకొని వచ్చి సరిపోదు కదా.
ఇడైతే పేపర్ మీద పెట్టి నరికేసుకుని
సరే సర్లే, ఏదో ఒకటి. కవర్ చూడు
ఏంది మొత్తం.
ఇట్ట కూర్చోరా.
ఎట్టుంది బా కోడి. ఓరా కోడి తింటాదంట.
ఉంటుంది కూడా.
అంటే.